నెల్లూరులో అర్ధరాత్రి స్మార్ట్ స్ట్రీట్ బజార్ను పరిశీలించిన మంత్రి నారాయణ. నెల్లూరు మైపాడు రోడ్లోని స్మార్ట్ స్ట్రీట్ బజార్ను ఈ నెల పదవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu ప్రారంభించనున్నారు. స్మార్ట్ స్ట్రీట్లో ఎనిమిది వందల నలభై కోట్లతో రెండు వందల షాపులను ప్రభుత్వం మంజూరు చేసింది. తొలి విడతలో ముప్పై కంటైనర్లలో సిద్ధమైన నూట ఇరవై షాపులను పరిశీలించేందుకు వచ్చిన మంత్రి ఘనస్వాగతం పలికిన మహిళా వ్యాపారులు, అధికారులు. అర్ధరాత్రి స్మార్ట్ స్ట్రీట్ బజార్ను మంత్రి నారాయణ పరిశీలించారు. ఏర్పాట్లపై కలెక్టర్ హిమాంశు శుక్లా, ఎస్పీ అజిత వెజెండ్ల, కమిషనర్ నందన్లకు పలు సూచనలు ఇచ్చారు. అలాగే మహిళా వ్యాపారులతో సీఎం ఫోటో సెషన్ ప్రదేశాలను ఆయన సూచించారు. గురువారం సాయంత్రంలోపు సర్వం సిద్ధం చేయాలని మంత్రి ఆదేశించారు. కంటైనర్లలో షాపులను పరిశీలించి మహిళా వ్యాపారులకు లక్ష ఆర్థిక సహాయం ప్రకటించారు.
కింద నుంచి తీసుకోండి.
ఎలక్షన్స్కి ముందు ఏదైతే నేను నెల్లూరులో ఒక మాట చెప్పాను, చిరు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో పేదలు నిరుపేదలకి కనీసం ఒక వెయ్యి మందికి ఇలాంటి ఎక్కడైతే ఈరోజు ఈ యొక్క మైపాడు రోడ్లో ఏర్పాటు చేసామో స్మార్ట్ స్ట్రీట్, అలా కనీసం వెయ్యి మందికి యాక్చువల్గా ఏర్పాటు చేస్తున్న మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారమే ఫేజ్ వన్లో ఇప్పుడు హండ్రెడ్ అండ్ ట్వంటీ మెంబర్స్కి ఏర్పాటు చేసాం. చాలా చక్కగా వాటిని యాక్చువల్గా మా యొక్క ఎండి మెప్మా కావచ్చు, పీడీ గారు కావచ్చు, లేదు కమిషనర్ కావచ్చు, ప్లస్ లోకల్గా ఉన్న ఆ రోజు కలెక్టర్ కానీ అందరూ కూడా యాక్చువల్గా ఒక కోఆర్డినేట్తో దీన్ని చక్కగా తీర్చిదిద్దారు. ముఖ్యమంత్రి గారు ఎల్లుండు నెల్లూరు జిల్లాకు వస్తున్నారు.
అటు సర్వేపల్లి అండ్ నెల్లూరు రెండు. అదేవిధంగా ఇక్కడికి వచ్చి యాక్చువల్గా ఏదైతే ఈ స్మార్ట్ స్ట్రీట్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చామో దాన్ని యాక్చువల్గా వారి చేతుల మీద ఇనాగ్రేషన్ జరుగుతుంది. ఇది మన రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో స్టార్ట్ చేయమని వారు ఆదేశించడం, వారి ఆదేశం మేరకు ఫేజ్ వన్లో ఐదు మున్సిపాలిటీస్ యాక్చువల్గా ఆల్రెడీ ఇవ్వటం, కొన్నిట్లో టెండర్లు పిలుచున్నారు, కొన్నిట్లో అడ్వాన్స్ స్టేజ్లో ఉంది. నెల్లూరులో అయితే రెడీ అయినాయి. ఇవి ఎల్లుండి మార్నింగ్, ఎల్లుండి మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ యాక్చువల్గా వారు వచ్చి వారి చేతుల మీద ఇది ఇనాగ్రేషన్ చేయబడుతుంది.
మీరు వెనక్కి తగ్గాలి, మీరు
పైన.
చెప్పారు.